జరిగినప్పుడు మేము సంబంధిత అధికారులతో మాట్లాడడం కానీ, మినిస్టర్ గారితో మాట్లాడడం కానీ, లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం కానీ, కనీసం మెయింటెనెన్స్ కూడా లేకపోతే మేము రేపు పొద్దున వాటర్ ఎట్లా రిలీజ్ చేస్తారు చెప్పండి అని అడిగేదానికి ఉంటుంది కదా మాకు. అది లేనే లేదు లేదు. ఇప్పుడు సిద్ధాపురం నీళ్ళు వదలాలంటే ఐదు లక్షల రూపాయలు లేదా కేబుల్ కేబుల్ పాడైంది, వాడు వచ్చి రిపేర్ చేయాలి. ఇప్పుడు సిద్ధాపురం నీళ్ళు ఎట్లా పెడతాం? ఇప్పుడు మన ఊరికే చదువుతాం, శివభాష్యం ప్రాజెక్ట్ ఉంది చెప్తున్నా కదా, అన్ని నా దగ్గరనే ఉన్నాయి, ఏం చేసుకోలేక కూర్చోారు, గేట్లు సరిగ్గా లేవు. శివభాష్యం ప్రాజెక్టుకి ఎట్లా నీళ్ళు ఇస్తాం, ఇప్పుడు ఎట్లా ఇవ్వాలా? లాస్ట్ టైం నేను ఇరవై ఐదు కోట్ల రూపాయలు జైకా ఫండ్స్ తీసుకొచ్చిన, twenty five crores JICA fund Shivabhashyam project.
Subhash Sagar
అది ఏం పొజిషన్లో కూడా తెలియదు.
operating condition.
Shivabhashyam ఎవరు చూస్తారు? డీలు
ఈ నేను సార్ సార్ కంప్లీట్ అయింది.
రఘురామరెడ్డి.
ఇప్పుడు అంతా బాగుంది సార్. లాస్ట్ ఇయర్ ఎప్పుడు శివభాష్యం సాగర్కు నీళ్లు రావు సార్.
ఇందాక స్టార్టింగ్ ఇంట్రడక్షన్ మీటింగ్లో ఎస్సీ గారు చెప్పారు కదా, ఈసారి పూర్తి ఆయకట్టు పన్నెండు వేల ఎకరాలు స్థిరీకరిస్తాను, నీళ్ళు ఇస్తా అంటాడు, ఎట్టిస్తారో చెప్పుంటారంట.
సార్ అట్లా కాదు సార్, అది యాక్చువల్గా త్రీ టైమ్స్ ఫిల్ అయితే తప్ప మనము పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలకు ఇవ్వలేము సార్ నీళ్ళు. అవి మ్యాక్సిమం వచ్చేసి
ఇందాక ఇంట్రడక్షన్లో ఆయన అన్నారు
అంటే సార్ సార్ చెప్పింది ప్రాజెక్టు గురించి చెప్పాడు సార్, కానీ ప్రాజెక్టులో అది మూడు సార్లు ఫిల్ అయితేనే ఇవ్వగలుగుతాం సార్.
ప్రాజెక్టు గురించి ప్రాజెక్ట్ ప్రాజెక్టు గురించి ఇంజనీర్గా ఆయన టెక్నికల్గా ఆయనకు అవగాహన ఉంది, మేము మీ దగ్గర నేర్చుకొని నేర్చుకొని మాకు అంత ఇంత అవగాహన వచ్చింది.
సార్ సార్
సో ఆయన చెప్పిన వర్డ్ ఏంటంటే మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖచ్చితంగా పన్నెండు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తాం అన్నాడు.
అవును సార్.
అది ఎట్లా ఇస్తావో ఒకసారి నువ్వు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేద్దురా అంటున్నా.
ఇప్పుడు పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలు అనేది ఎనిమిది చెరువులు సార్
ఇప్పుడు నీ మాట ఏంటి? బయట రైతులు ఊరు పోతే మమ్మల్ని చంపుతారు నువ్వు.
ఇవ్వలేము సార్. పన్నెండు వేల తొంభై రెండుకు మూడు సార్లు ఫిల్ కావాలి సార్. అది అదంతా వర్షాధార సంబంధమైన రిజర్వాయర్ సార్. అది వేల ఎకరాల వరకు ఇవ్వగలుగుతాం సార్ నీళ్ళు
ఇప్పుడు అది క్లారిటీగా ఆ పర్సన్ ఎగ్జిక్యూషన్ చేసే వాళ్ళు వచ్చి మాట్లాడాలి కరెక్ట్గా, అవునా?
సార్. సార్ సార్
ఆయన ఓవరాల్గా ఓవరాల్గా మాట్లాడేసి చెప్పేస్తాడు.
ఓవరాల్ అవును సార్.
మీరు ఈచ్ ప్రాజెక్ట్ వైజ్ వచ్చి మీరు ఒకసారి చెప్పాలి కదా.
ఎస్సీ గారు ఉన్నారు.
ఇప్పుడు మంత్రి గారు, ఇప్పుడు టెంపరీగా ఇప్పుడు
ఏ ప్రాజెక్ట్ అయినా ఓన్లీ సిద్ధాపురం, శివభాష్యము, తెలుగుగంగ తీసుకోండి. తెలుగుగంగ ఇప్పుడు మెయిన్, అవునా? తెలుగుగంగలో రేపు స్పిల్వేలో దాదాపు నువ్వు డెబ్బై వేల నీళ్ళు వదలాలా? ఎట్లా వదులుతావు?
ఇప్పుడు
వదిలితేనే ఇప్పుడు వీళ్ళు అడిగేది S R one S R two Kadapa starting మనది అయిపోతేనే Mydukur constituency S R one S R two నిండాలా, దాని నుంచి మళ్ళా బ్రహ్మసాగర్ నిండాలా, ఎట్లా పోవాలి నీళ్ళు చెప్పండి. సో మినిమం మెయింటెనెన్స్ నేను అడిగేది, అందుకే కలెక్టర్ గారు దృష్టి తీసుకున్నాను మేడం, మినిమం మెయింటెనెన్సెస్ అవసరం ఉన్నాయి అన్ని ప్రాజెక్ట్స్లో. అట్లా లేకుండా మనం వాటర్ తీసుకోవడానికి రాదు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటండి
సో ఆ డీటెయిల్స్ మీరు తీసుకొని అవి వస్తేనే మనము ఫుల్.
ఎస్సీ గారు.